ఈ నెల రెండవ తారీఖు వన్ జీరో జీరో కాల్ ఫిర్యాదు మేరకు బుకింగ్ హమ్ కెనాల్లో బాలికను విసిరిన ఘటనలో కూరపాటి మాధవరావును తాడేపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో north sub division D S P Muralikrishna ఆధ్వర్యంలో ఐదు టీమ్స్లతో కలిసి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి నిందితుడి ఆచూకీ కోసం గాలింపు చర్యలు ప్రారంభించారు. ఈ కేసులో మృతురాలు హేమ కేసు ఇరవై నాలుగు గంటల్లో కేసులు ఛేదించారు. తాడేపల్లి పోలీసులు సీసీటీవీల ఆచూకీతో రంగంలోకి దిగిన పోలీసులు అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ముద్దాయి కూరపాటి మాధవరావు బాలిక కూరగంటి హేమ తాతను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. తాటికొండ మండలం బడేపురంకు చెందిన కూరగంటి హేమ అనే బాలిక మానసిక వికలాంగురాలని పోషించలేక భార్య అనారోగ్యం ఇతర కారణాలతో బాలికను కాలువలోకి తోసినట్టుగా ముద్దాయి మాధవరావు తమ దర్యాప్తులో వెల్లడించారు. North sub division D S P Muralikrishna విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ కేసును జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాలతో కేసు ఛేదించడంలో కృషి చేసిన తాడేపల్లి మంగళగిరి పట్టణ రూరల్ సిఐలు వీరేంద్ర, వీరాస్వామి, శ్రీనివాసరావు, తాడేపల్లి మంగళగిరి టౌన్ రూరల్ దుగ్గిరాల ఎస్ఐలు స్పందించి అభినందించారు.
ఇక్కడ మధ్యలో అటు కానిస్టేబుల్ ఉన్నాడు మా యూనిఫామ్ ఇక్కడ.
తర్వాత నాలుగు.